2025లో మహిళల చెస్ ప్రపంచ కప్ గెలిచిన అతిపిన్న వయస్కురాలైన మహిళా క్రీడాకారిణి ఎవరు? The correct answer is option B Divya Deshmukh. మహారాష్ట్రలోని నాగ్పూర్కి చెందిన 19 ఏళ్ల దివ్యా దేశ్ముఖ్ 2025 మహిళల చెస్ ప్రపంచ కప్ ఫైనల్లో కొనేరు హంపిని ఓడించి టైటిల్ను గెలుచుకుంది. దీంతో ఈమె భారతదేశపు 88వ గ్రాండ్ మాస్టర్గా అవతరించింది. భారతదేశం యొక్క 87వ గ్రాండ్ మాస్టర్ ఏఆర్ హరికృష్ణన్, అలాగే 86వ గ్రాండ్ మాస్టర్ ఎల్ఆర్ శ్రీహరి. 2025లో జరిగిన అండర్సన్ టెండూల్కర్ ట్రోఫీ టెస్ట్ సిరీస్లో అత్యధిక వికెట్లు తీసిన బౌలర్ ఎవరు? The correct answer is option C Mohammed Siraj. French Open 2025 పురుషుల సింగిల్స్ టైటిల్ను ఎవరు గెలుచుకున్నారు? The correct answer is option B Carlos Alcaraz. Wimbledon Open 2025 పురుషుల సింగిల్స్ టైటిల్ను జానిక్ సిన్నర్ గెలుచుకున్నాడు. 2025లో జరిగిన 26వ ఆసియా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో వ్యక్తిగత ఈవెంట్లలో రెండు బంగారు పతకాలు గెలుచుకున్న భారతీయ అథ్లెట్ ఎవరు? The correct answer is option A Gulveer Singh. ఇతను 10,000 మీటర్ల పరుగు మరియు 5,000 మీటర్ల పరుగులో బంగారు పతకం గెలుచుకున్నాడు. 26వ ఆసియా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లు 2025 మే నెలలో దక్షిణ కొరియాలోని గుమీలో జరిగాయి. ఈ ఈవెంట్లో భారతదేశం 8 స్వర్ణ, 10 రజత మరియు 6 కాంస్య, మొత్తం 24 పతకాలతో రెండవ స్థానంలో నిలిచింది. మొదటి స్థానాన్ని చైనా దక్కించుకుంది. ఎయిమింగ్ హై అనేది ఏ క్రీడాకారుని ఆత్మకథ? The correct answer is option C Avani Lekhara. Bharatiya para Olympic shooter Avani Lekhara తన ఆత్మకథను ఎయిమింగ్ హై అనే పుస్తకంలో ప్రచురించారు. ఈమె 2020 టోక్యో పారా ఒలింపిక్స్లో 10 మీటర్ల ఎయిర్ రైఫిల్ షూటింగ్లో స్వర్ణ పతకం మరియు 50 మీటర్ల ఎయిర్ రైఫిల్ షూటింగ్లో కాంస్య పతకాన్ని గెలుచుకున్నారు. ఈమె ఒకే పారా ఒలింపిక్స్లో రెండు పతకాలు సాధించిన మొదటి భారతీయ మహిళ. ఖేలో ఇండియా బీచ్ గేమ్స్ 2025లో అత్యధిక పతకాలు గెలుచుకొని పతకాల పట్టికలో అగ్రస్థానాన్ని దక్కించుకున్నది ఎవరు? The correct answer is option D Manipur. న్యూఢిల్లీలో జరిగిన రెండవ ఆసియా యోగాసన స్పోర్ట్స్ ఛాంపియన్షిప్లో భారతదేశం ఎన్ని బంగారు పతకాలు గెలుచుకుంది?
The correct answer is option C 83. ఈ ఈవెంట్లో మొత్తం 21 దేశాలు పాల్గొన్నాయి. అందులో మన భారతదేశం 83 స్వర్ణ, 3 రజత మరియు 1 కాంస్య, మొత్తం 87 పతకాలతో మొదటి స్థానాన్ని దక్కించుకుంది. జపాన్ 10 పతకాలతో రెండవ స్థానంలో నిలిచింది. ఇండియన్ సూపర్ లీగ్ 2025లో ISL cup గెలుచుకున్న జట్టు ఏది? The correct answer is option D Mohun Bagan. Khelo India Youth Games 2025లో అగ్రస్థానాన్ని ఎవరు దక్కించుకున్నారు? The correct answer is option D Maharashtra. బీహార్లో నిర్వహించబడిన ఖేలో ఇండియా యూత్ గేమ్స్ 2025లో మహారాష్ట్ర 24 స్వర్ణ, 21 రజత మరియు 20 కాంస్య, మొత్తం 65 పతకాలతో అగ్రస్థానాన్ని దక్కించుకుంది. Khelo India Youth Games 2025 theme nation through sports, development through sports. Achanta Sharath Kamal ఇటీవల తన రిటైర్మెంట్ ప్రకటించారు. అతను ఏ క్రీడకు సంబంధించిన వారు? The correct answer is option C table tennis. Vandana Kataria ఇటీవల తన రిటైర్మెంట్ ప్రకటించారు. ఆమె ఏ క్రీడకు సంబంధించిన వారు? The correct answer is option C hockey. 2024-25 జాతీయ మహిళా హాకీ లీగ్ విజేత? The correct answer is option A hockey Haryana. 2025 Asia wrestling ఛాంపియన్షిప్లో భారతదేశం ఎన్ని పతకాలు గెలుచుకుంది? The correct answer is option B 10. A shot at history అనేది ఏ క్రీడాకారుని ఆత్మకథ? The correct answer is option A Abhinav Bindra. World boxing cup 2025లో పురుషుల విభాగంలో భారతదేశం ఎన్ని పతకాలు గెలుచుకుంది? The correct answer is option C 6 పతకాలు. 15th Hockey India senior men national championship ఎవరు గెలుచుకున్నారు? The correct answer is option D Punjab. Hockey India senior men national championship 2011లో ప్రారంభమైంది. ఈ సంవత్సరం టైటిల్ను పంజాబ్ దక్కించుకుంది మరియు పంజాబ్ హాకీకి ఇది 5వ టైటిల్. ఇటీవల వరల్డ్ బిలియర్డ్స్ టైటిల్ను ఎవరు గెలుచుకున్నారు? The correct answer is option D Saurav Kothari. కేరళను ఓడించి 2024-25 రంజీ ట్రోఫీ టైటిల్ను గెలుచుకున్న జట్టు?
The correct answer is option C Vidarbha. ఇటీవల ముగిసిన ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ 2025లో player of the tournament award ఎవరికి లభించింది? The correct answer is option C Rachin Ravindran. Khelo India Winter Games 2025లో పతకాల జాబితాలో మొదటి స్థానంలో ఎవరు నిలిచారు? The correct answer is option C Indian Army. ఇటీవల అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీకి మొదటి మహిళ మరియు ఆఫ్రికన్ అధ్యక్షురాలిగా ఎవరు నియమితులయ్యారు? The correct answer is option C Kirsty Coventry. క్రింది వారిలో 2024వ సంవత్సరానికి గాను మేజర్ ధ్యాన్చంద్ ఖేల్ రత్న అవార్డును పొందని వారు ఎవరు? The correct answer is option D Navdeep Singh. 2024వ సంవత్సరానికి గాను మేజర్ ధ్యాన్చంద్ ఖేల్ రత్న అవార్డును మొత్తం నలుగురికి అందజేశారు. వారు డి గుకేష్, హర్మన్ ప్రీత్ సింగ్, ప్రవీణ్ కుమార్ ఇంకా మను బాకర్. హాకీ ఇండియా అవార్డ్స్లో goal keeper of the year award ఎవరికి లభించింది? The correct answer is option B Savita Punia. Women's Premier League 2025 టైటిల్ను గెలుచుకున్న జట్టు? The correct answer is option C Mumbai Indians. ఇటీవల పశ్చిమ బెంగాల్ జట్టు ఏ జట్టును ఓడించి 2024 సంతోష్ ట్రోఫీ టైటిల్ను గెలుచుకుంది? The correct answer is option B Kerala. ఇటీవల ఉత్తరాఖండ్లో ముగిసిన 38వ నేషనల్ గేమ్స్ 2025లో పతకాల జాబితాలో మొదటి స్థానాన్ని ఎవరు దక్కించుకున్నారు? The correct answer is option D Services Sports Control Board. ఇటీవల భారత క్రికెట్ జట్టు యొక్క కొత్త బ్యాటింగ్ కోచ్గా ఎవరు నియమితులయ్యారు? The correct answer is option C Sitanshu Kotak. Kho Kho World Cup 2025లో మహిళల మరియు పురుషుల టైటిల్ను ఎవరు గెలుచుకున్నారు? The correct answer is option A India. భారత పురుషుల మరియు మహిళల జట్లు ఫైనల్లో నేపాల్ జట్టును ఓడించి వరల్డ్ కప్ను దక్కించుకున్నాయి. వరల్డ్ టేబుల్ టెన్నిస్ కంటెండర్ టోర్నమెంట్లో మహిళల సింగిల్స్ టైటిల్ను గెలుచుకున్న తొలి భారతీయ క్రీడాకారిణి ఎవరు?
The correct answer is option D Sreeja Akula. Professional Golf Tour of India అధ్యక్షునిగా ఎవరు నియమితులయ్యారు? The correct answer is option B Kapil Dev. UEFA Champions League trophy 2024ను A football club గెలుచుకుంది? The correct answer is option D Real Madrid. National men's kho kho championship టైటిల్ను ఏ రాష్ట్రం గెలుచుకుంది? The correct answer is option C Maharashtra. Manu Bhaker ఏ భారతీయ గౌరవాన్ని అందుకున్నారు? The correct answer is option D Major Dhyan Chand Khel Ratna award. Paris ఒలింపిక్స్లో పురుషుల 100 మీటర్ల రేసును ఎవరు గెలుచుకున్నారు? The correct answer is option C Noah Lyles. Sultan Azlan Shah Cup ఏ క్రీడకు సంబంధించినది? The correct answer is option B hockey. FIFA World Cup 2026లో ఎన్ని జట్లు పాల్గొంటాయి? The correct answer is option B 48. Aiming high అనేది ఏ క్రీడాకారుని ఆత్మకథ? ఆన్సర్ కామెంట్ చేయండి. కంటెంట్ యూస్ఫుల్గా అనిపించినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.